నమస్తే అండి, welcome to onetelugu. నేను శివ. ఈరోజు మనం మాట్లాడుకునే సినిమా చాలా స్పెషల్. తక్కువ బడ్జెట్తో రూపొందించి భారీ విజయం సాధించిన మలయాళ సినిమా Kishkindha Kaandam. ఈ సినిమా గురించి వివరంగా మనం చూద్దాం. Kishkindha Kaandam అనేది ఒక మర్మమైన, ఉత్కంఠభరితమైన సినిమా. కేవలం 7 కోట్ల రూపాయల చిన్న బడ్జెట్తో నిర్మించిన ఈ చిత్రం అద్భుతమైన కథాకథనం మరియు అద్భుతమైన నటనలతో ప్రేక్షకులను అలరించింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయం సాధించి 75 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసింది. కథ ఏంటంటే, అజయన్ అనే పాత్రకు ఇప్పటికే ఒక కొడుకు ఉంటాడు. కానీ తన మొదటి భార్య మరణించిన తర్వాత అతను మరో పెళ్లి చేసుకుంటాడు. కొన్ని రోజుల తర్వాత ఆయన కొడుకు మాయమవుతాడు. ఆ కుర్రాడు ఏమైపోయాడు అనేది కథ. ఈ మర్మం ఛేదించడం చుట్టూ ఈ సినిమా తిరుగుతుంది. చిత్రంలోని ప్రతి క్షణం ప్రేక్షకులను ఆసక్తిగా ఉంచుతుంది. కోతుల నేపథ్యంలో సాగే కథ, అనూహ్యమైన ట్విస్ట్లు మరియు అద్భుతమైన నటనలు ఈ సినిమాను మరింత ఆకర్షణీయంగా చేస్తాయి. తక్కువ బడ్జెట్, భారీ విజయం. Mystery thriller genre. Asif Ali, Aparna Balamurali నటన. కోతుల బ్యాక్డ్రాప్తో ఆసక్తికరమైన కథ. చివరగా చెప్పాలంటే Kishkindha Kaandam అనేది ఒక అద్భుతమైన సినిమా. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా చూడని వారు ఖచ్చితంగా చూడండి.